అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను వీడియోలు తలకు చేయాలన్నా ఏదైనా కానీ నాకు మంచిది, ఎంత తిరుగుతున్నానో తిరుగుతున్నాను అనమాట. మంచిది. మేము అప్పుడు పాతకాలంలో పెద్ద మా అమ్మ మన అమ్మమ్మలు చేసి ఏమేసోలో అవన్నీ ఎత్తుకు ఎత్తుక్కొని వస్తున్నాను అనమాట. వచ్చి అవి తెచ్చుకొని చేసుకుంటున్నాను. అది నేను చెప్పేది. ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటి అని మీరు అందరూ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ కొడితే నేను సబ్స్క్రైబ్ చేస్తే నేను వస్తాను. కొత్త వాళ్ళకి కూడా తెలియపోతే కొంచెం కొంతమంది చెప్పండి. నేను చెప్తున్నాను, కొత్త వాళ్ళు బెల్ సింబల్ కొట్టండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. నేను చేసినవన్నీ కొత్త మీకు ఎంట్రన్స్ అవుతాయి, ఓకేనా? ఇప్పుడు తల తల అంటే చాలా చాలా చిన్న చిన్న పిల్లల కానించి ముసలోళ్ళకి ఎలాగో పండుతాయిలేండి, ఇంకా ఎన్నాళ్ళు ఉంటారు పండుకోకుండా, తెల్ల తెల్లంటికి రాకుండా ఎన్నాళ్ళు ఉంటారు పెద్దవాళ్ళు కదా. ఇక ఏదో ఏమైనా చేసుకోవాలనుకుంటే ఏదో లేనట్టుగా మనం ఏదేదో చేసుకోవాలి. కానీ చిన్నపిల్లల కానించి, చిన్నపిల్లలు అంటే అమ్మా ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు, ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాల పిల్లలకి ఆ తల్లిదండ్రులు చాలా బాధలు పడుతున్నారు. అసలు ఎక్కడ తీసుకెళ్ళినా కానీ అది మా పోవట్లేదు. బాల మెరుపు అనేవాళ్ళు ఇదివరకు, ఇప్పుడు కాదు, మా అమ్మమ్మల కాలంలోనూ ఎవరికైనా ఉంటే ఆ బాల మెరుపు ఆ చేతుల్లో ఉండే అన్ని రకాలు ఏ రాస్తే పోతాయో రాసేసేవాళ్ళు, మళ్ళీ బాల మెరుపు మరి వచ్చేది కాదు, బాగానే ఉండేవాళ్ళు. ఇప్పుడు బాల మెరుపు అంటున్నారు అందరూ చూసినాయి కానీ మరి ఎన్ని రాసినా కానీ పోవట్లేదు కదమ్మా. వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతున్నారు కానీ అలాగే ఉంటున్నాయి. మరి పిల్లలు చదువుకున్న పిల్లలు వాళ్ళకేం ఖాళీ ఉండదు. మరి పొద్దున్న లేచి ఆరింటికల్లా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలా. మరి సెలవులు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రాసుకుంటారు, ఎప్పుడు ఇది అవుతారు. పెద్దోళ్ళు అయిపోతున్నారు, మళ్ళీ వాళ్ళకి తల పండిపోతుంది. చాలా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు. పడుకోకుండా నేను చెప్పింది చెయ్యమని మొన్న ఒకటి చేశాను చూసారా, అది కూడా నెంబర్ వన్, అది చాలా బాగుంటుంది. అలాంటివి నేను పెడతాను, మీరు చూసుకొని చెయ్యండి అని మన లైవ్లో కూడా నేను చెప్పాను. అదేవిధంగా నేను చెప్పినవన్నీ చేస్తాను, చెయ్యకుంటే ఏమి ఉండను. ఇప్పుడు మాత్రము మా మా అమ్మమ్మల తాలూకు మా అమ్మమ్మల తాలూకుది నా దగ్గర ఉ అది చేసి మీకు చూపిస్తాను. మీ తల ఎలా ఉంటుందో అది మీకే తెలుసు. జుట్టు చాలా బాగుంటుంది, బాగా చేకుల పొట్లు పొట్లుగా ఉండి మనం దువ్వేటప్పుడు లేదు అవి రావు భూములకి. అలా కాకుండా సాఫీగా వచ్చి మెరిసే జుత్తును మీకు చూపిస్తున్నాను. రండి చేద్దాం, ఏంతో చేస్తారో చూపిస్తాను. అమ్మా ఇదిగో చూడండి అందరూ, కొంతమంది పెద్ద నా వయసులో తెలిసి ఉండొచ్చు, శ్రీకాకుళంలో పుట్టి, అంటే మన శ్రీకాకుళం జిల్లా అని కాదు, గోదావరి వరకు అటు పక్క ఉన్న వాళ్ళందరికీ తెలుసు. తెలవని వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ తెలవని వాళ్ళు లేరంటే మీరు వయసు తక్కువలే తెలవదు, అంటే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల వాళ్ళకి తెలియపోతే తెలియపోవచ్చు. కానీ ఈ ముసంబరం, ఇది ముసంబరము అని పెద్ద పెద్ద చాలా చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ ప్రతి విషయంలోనూ ప్రతి విషయంలోనూ నేను వివరంగానే చెప్తా, ఏనికేనికి పనికొస్తాయా అని కూడా చెప్తాను నేను, చెప్పడం కాదు. ఇది చంటి పిల్లలు పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇప్పుడు అందరూ కూడా పాలే ఇవ్వట్లేదులే, కానీ ఇప్పుడు అప్పుల్లో ఇచ్చేటప్పుడు వాళ్ళు పొలం పళ్ళు పోయేవాళ్ళు. ఈ పిల్లలేమో ఏడెనిమిది సంవత్సరాల పిల్లలు కూడా పాలు తాగేవాళ్ళు తల్లి కాడ, వెనకతలు పరిగెట్టేవాళ్ళు. అమ్మ తల్లిదండ్రులు తల్లి వెళ్ళిపోతుంది పనికి, ఈ పిల్లలు వెనకతలు వెళ్ళి పాలు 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 అని ఆ పాలు పాలు పడలేక ఇది ఒక అరగదీస్తే సనుబాలు చుక్కేసేసి మనం గంధం గంధపు చెక్క ఉంటుంది కదా, దాన్ని రాయ, ఆ రాయి మీద వేసి అరగదీసేసేసి రొమ్ములకు పెట్టేసుకుండే వాళ్ళు అనమాట. పెట్టేసుకుంటే కొంచెంసేపు ఒక పది నిమిషాల్లోనూ ఆరిపోయేది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ పాలు అంటారు అనుకో పిల్లలు గబుక్కుని రొమ్ము తీసుకుని వాళ్ళ నోట్లో పెట్టేటప్పటికి వాళ్ళకి మరి ఇష్టం ఉండదు, ఎందుకంటే ఇది పనికిరాదు కదా, తాగలేరు ఇంకా వాళ్ళు పాలు. అప్పుడు ఆ రకంగా పాలు మానిపించేవాళ్ళు. అంత వయసు వరకు పెట్టి తర్వాత ఇంకా అప్పటికి వదలకపోతే ఇది తీసుకొచ్చి అరగదీసి పెడితే పిల్లలు పాలు మానేసి అప్పుడు కూడు అన్నం ఏది కావాలంటే అది తిన్నన పడ్డారు తినేవాళ్ళు అనమాట. లేకపోతే అన్నం కూడు కూడా తినకోకుండా ఇవే పాలే తాగేవాళ్ళు, తల్లికాళ్ళు పాలే తాగేవాళ్ళు. అది నేను చెప్పేది. ఇప్పుడు ఇది ఏనికి పనికి వస్తుందా అని చేస్తున్నాను, చూద్దరు కానీ రండి. చూడండమ్మా, చూడండి ఇనపకళాయి, ఇలాంటి ఇనపకళాయి గట్టిగా ఉన్నది తీసుకోండి. చూడండి ఎంత మందంగా ఉందో, ఇది చాలా మందంగా ఉంది. ఇలాంటి తీసుకొని ఇలాంటి ఇనపకళాయి తీసుకొని మీరు ఒక తలకే, నేను ఇప్పుడు వాడుతున్నాను, మీకు కావాలి మీరు కూడా ఒక తలకే, ఒక తలకైనప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పొయ్యాలి, అంతకెక్కువ పోయకూడదు. ఇప్పుడు నేను గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఇదిగోమ్మా ముసమ్మరం వేసేసా ఇందులో. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. మరి నీళ్ళు ఏడెక్కిన తర్వాత అవి ఏం చేస్తాయంటే కొద్ది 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 కరిగిపోద్ది అనమాట. అది అలా ఉండదు. చూడండి నేను పట్టుకొని ఇక్కడే ఉన్నాను కదా, కొద్ది కొద్ది కరుగుతుంది, ఏం పర్వాలేదు, కరగను అలా కరగాలి. ఈ వేడి తగులుతుంది కదమ్మా, చూసారా ఎలా కరిగిపోతుందో. ఇది పూర్తిగా కరిగిపోయింది అనుకో, ఈ నీళ్ళు మొత్తం నలుపు వచ్చేస్తాయి అన్నమాట, నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ముక్క ఉంది. ఇంకా మనం ఇప్పుడు వేసుకుండేది నల్ల నువ్వులు, ఒక్క చెంచా నల్ల నువ్వులు వేస్తున్నా చూడండి ఒకసారి. మెంతులమ్మ, మెంతులు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి మనం. కలంజమ్మ, కలంజి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి.
చూడండి అమ్మా, ఇప్పుడు నేను చేసింది ఇది. ఇది మాత్రం ఖచ్చితంగా తెల్ల జుట్టు రాకోకుండా ఉండడానికి నేను వేసేది, మేము చేసేదే దాన్ని చేస్తున్నాను. ఇది జుట్టు కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఏమో ఇది జుట్టు రాలిపోవడం అవి కూడా చాలామందికి జరుగుతున్నాయి. అందరూ కూడా కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసుకొని నేను మొన్న కూడా చేస్తానన్నా చేశాను, ఒకటి పెట్టాను, ఇది కూడా ఒకటి పెట్టాను. ఎయిట్ ఎయిట్ తగ్గడానికి కూడా అందరూ అడిగారు, అది కూడా పెట్టాను. ఇంక అలా తాగుతూ ఉండండి, మీ ఎయిట్ తగ్గుతారు. ఇంకా నేను పెడతా ఉంటాను, చూసుకొని చేసుకుందరు. కానీ ఇప్పుడు ఇది మాత్రం తమలపాకులు మాత్రం రెండు తమలపాకులు వేసాను. చాలా సూపర్గా ఉంటాయమ్మా ఈ తమలపాకులు ఇవి వేసుకుంటే. ఇలా కొంచెంసేపు మరుగుతాయమ్మా, నేను ఇక్కడే ఉంటాను. కొంచెంసేపు మరగబె ఎందుకంటే గలాసు నీళ్ళు పోసాం కదా, ఆరు గలాసు సవాలు కదా, అయ్యేదాకా మరగబెట్టుకుందాం, ఓకేనా? చూడండి అమ్మా, గలాసు నీళ్ళు వస్తే ఆ నీళ్ళు ఉన్నాయి అనమాట. ఇలా ఉన్నప్పుడు వడపోసి తీసుకోండి మీరు. చూడండి అమ్మా, మన ఎనపకలాయి కదా తీసుకున్నాం, మరగబెట్టుకున్నాం, ఇందులో వడపోసి వేరే పెట్టి ఇప్పుడు అదే కళాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, ఇనపదే. ఇప్పుడు కలుపు మనం అన్నీ వేసుకుందాం ఇందులో. ఇప్పుడు వేస్తుందమ్మా గోరెంటాకు పొడి. గోరెంటాకు పొడి అమ్మా ఒక స్పూన్ నిండా వేసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకుందాము. స్పూన్ నిండా వేసుకోవాలి. ఉసిరికాయ పొడి చూడండి, ఇప్పుడు బాగా దొరుకుతుంది ఎక్కడైనా ఆయుర్వేదం షాపుల్లో. నేను చెప్పినవన్నీ ఆయుర్వేదం షాపుల్లో ఉంటాయి. ఇది కూడా ఒక స్పూనే వేద్దాం. ఇదిగోండి అమ్మా గుంటగలగ రాకు. ఒకసారి చూడండి మీరు అందరూ, మీ కాడ కానీ మీ ఇళ్ళ దగ్గర కానీ ఆకుండేలా ఉంటే అది వేసి చూసుకోండి, పర్వాలేదు. మిర్చిలో రుబ్బిసుకోండి, లేనప్పుడు ఇలా కొనుక్కోవచ్చు, ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది, ఏం పర్వాలేదు. ఇది రెండు స్పూన్లు వేద్దాం. బాగా జుట్టు విపరీతమైన నలుపు వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఇది వాడుకుంటుండండి. ఇప్పుడు నేను నీళ్ళు పోసి కలుపుకుంటుంటాను, ఒకసారి చూడండి. ఇప్పుడు వడపోసిన నీళ్ళు అయ్యి మనం మరబెట్టుకున్నాం కదా, ముసంబరం వేసి ఆ నీళ్ళు అనమాట. ఒకేసారి పోసి మాకండి, కొద్ది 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 కొద్దిగా వేస్తే మనకు ఎంత సరిపోద్ది, పలచగా అయిందనుకో కారిపోద్ది కదా తలల్లాను. అందుకని కొంచెం కొంచెం వేసి ఉండలు లేకోకుండా కలుపుకోవాలన్నమాట.
చూడండి అమ్మా, ఇలా ఉండలు లేకుండా కలుపుకోండి. నేను కలిపాను కదా, చూసారు కదా మీరు. ఈ ఉండలు లేకుండా కలుపుకొని ఈ రాత్రి అంతా ఉంచేసేవాలి. రేపు పొద్దున్న నేను చూపిస్తాను. చూడండి అమ్మా ఎంత నల్లగా ఉందో. ఉదయం ఇది తెల్లారిపోయిన తర్వాత లేచి ముఖం కడుక్కొని వచ్చి చూసా, చాలా చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. నలుపు చూడండి పక్కన అంత దానికి అంటుకొని ఎలాగుందో అసలు చాలా బాగుంటుంది. కానీ ఇది రాసుకోవడం ఎలాగా ఇప్పుడు నేను చెప్తాను, అది చూసి మీరు చక్కగా ఏమి తేడా రావద్దు. నేను ఎలా చెప్పానో మీరు ఎలా చేస్తేనే ఇది మనకు బాగా పనిచేస్తుంది. అది నేను చెప్పేది. అంటే తల మనం ఇది రాసుకునేటప్పటికి ముందుగుండే తల శుభ్రంగా మీరు షాంపూ పెట్టుకుంటారో కుంకుడుకాయలు పెట్టుకుంటారో మురికి లేకుండా కడగాలి శుభ్రం తల. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఇది రాసుకోవడానికి రండి. ఇది రాసుకొని చక్కగా మొదళ్ళు కానిసి రాసుకొని నీట్గా రాసుకున్న తర్వాత మీరు ఏ కిప్పు అయ్యో పెట్టుకొని ఒక గంట కాలం ఉంచాలన్నమాట. మీ తల మీద ఒక గంట ఒక గంట ఉండాలన్నమాట. ఇది తొందరపడి తీయొద్దు. ఎంత కష్టపడి మనం చేసి తొందరపడి తీసి అట్టయితే ఇంకా రేపు పెట్టుకోండి ఏమైనా పని ఉంటే, కానీ పని లేని కొంచెం మనకేం పని లేనన్నప్పుడు పెట్టుకోవాలన్నమాట. అది నేను చెప్పేది. అప్పుడు గంట తర్వాత బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసుకుని ఉట్టి నీళ్ళతోనే రావాలా. మళ్ళీ ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు, మళ్ళీ షాంపు కానీ ఏమి వాడొద్దు అసలు. మంచినీళ్ళతోనే తల కడుక్కొని వచ్చేసి మెత్తటి గుడ్డతోనే చక్కగా తల తుడుచుకోండి అంతవరకే. ఆ రోజు ఇప్పుడు ఇవి రాసుకున్న రోజు అయిపోయింది కదా, అక్కడి నుంచి మూడు రోజులు ఏమి చెయ్యి నెత్తి మీద పెట్టొద్దు. మూడో రోజు సాయంత్రం మీరు ఏం చేయాలంటే ఏ నూనె మీరు రాస్తారో అది మీ ఇష్టం. ఆ నూనె శుభ్రంగా తల నిండా రాసేసుకోండి. బాగా రాసేసుకొని శుభ్రం పడుకోండి, తెల్లారి లెగండి, తానం చేసుకోండి. అది షాంపుతో చేసుకుంటే మీరు షాంపుతో ఏంతో చేసుకుంటారో అది మీ ఇష్టం, చేసుకోండి. తల ఆరబెట్టుకోండి. తల ఎలా ఉందో మాత్రం శుభ్రంగా నాకు మాత్రం మంచి కామెంట్లు పెట్టండి. ఇది నేను చెప్పేది. ఇది మీరు అస్సలు తల మాకు మెరవలేదు, మాకు అవసరం లేదు, దాంతో పని అనుకోవద్దు. మీరు తల మెరవపోయినా, మీ తల తెలుపు రాకపోయినా కానీ రాసుకున్నారనుకో ఇంకెప్పుడు మీకు రాదు. అదే తెలుపు వచ్చిన వాళ్ళు రాసుకున్నారనుకో నెలకొక్కసారి రాసుకోండి, అది బాగుంటుంది అనమాట. నేను చెప్తున్నా, నెలకొక్కసారి రాసుకోండి. అసలు తెలుపు లే మాకు లేదు మేము రాసుకోకూడదు అనుకుంటా వాళ్ళు మాత్రం ఇప్పుడు ఒక నేను చెప్పినాను కదా, ఒకళ్ళు రాసుకుంటే తెల్ల నల్ల జుత్తులు రాసుకుంటే సంవత్సరం తర్వాత మళ్ళీ రాసుకోవాలా, ఈ మధ్య రాసుకోకూడదు. అది తెల్ల జుత్తులు మాత్రం నెల నెల రాసుకోవాలి. అది మళ్ళీ మళ్ళీ చేంజ్ అయిపోయి మనకు నలుపు వచ్చిన దాకా రాసుకోండి.